Hello friends, welcome to my channel. ఎట్టకేలకు ఎదురు చూస్తున్నటువంటి ఆగస్టు 15 రానే వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15వ తారీఖున ఉచిత బస్సు ప్రయాణం మేము ఏపీలో వాళ్ళందరికీ ప్రవేశపెడుతున్నామని చెప్పి చెప్పారు కదా. ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే అందిందండి. ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈరోజు ఈ జిల్లా నుంచి ప్రారంభించబోతున్నారు. అయితే ఉచిత బస్సులో వచ్చేటువంటి కిటుకు ఏంటంటే, కొన్ని రూల్స్ అండ్ నిబంధనల ప్రకారం ఉచిత బస్సు నడుస్తూ ఉంటుంది. ఎవరైనా ఆధార్ కార్డులకు సంబంధించి దాంతోపాటు ఇవి మీ దగ్గర పెట్టుకోకపోతే, ఆధార్ కార్డుతో పాటు ఇవి ఎక్స్ట్రాగా మీ దగ్గర ఉండాలండి. ఇవి లేకపోతే మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా బస్సు నుంచి దింపేయమని కూడా ఆర్టీసీ డిపోకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కావున ఎవరైనా మహిళలు మొదటి రోజు ఉచిత బస్సు ఎక్కి మేము చెక్ చేసుకోవాలి, ఉచిత బస్సు వర్క్ అవుతుందో లేదని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటే తప్పనిసరిగా ఈ రూల్స్ పాటించి మీరు ఎక్కాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఉచిత బస్సు సంబంధించి వచ్చినటువంటి ఆ వివరాలను చెప్తాను. మీరు కూడా ఉచిత బస్సు కోసం ఎదురు చూస్తున్న వారైతే ఈ వీడియోని లైక్ చేసి మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతిరోజు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో నుంచి చెప్తుంటాము. ఇక పాయింట్లకు వచ్చేస్తే, ఉచిత బస్సు ప్రయాణాన్ని గత చాలా రోజుల నుంచి ఆగస్టు 15వ తారీఖున మేము స్టార్ట్ చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తూ వస్తున్నారు. ఎట్టకేలకు ఆగస్టు 15 రానే వచ్చింది. మనకు మీడియా కథనాల ప్రకారంగా ఆగస్టు 15న సాయంత్రం విజయవాడ నుంచి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని స్టార్ట్ చేయబోతున్నట్టు వివరాలు అయితే వచ్చాయండి. ఉచిత బస్సు ప్రయాణాన్ని విజయవాడ నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. ఒక్కసారి స్టార్ట్ చేశారు అంటే ఈ ఉచిత బస్సుకు సంబంధించి ఆధార్ కార్డులో కొన్ని నియమాలు చెప్పారు. ఆధార్ కార్డు మొబైల్లో చూపిస్తే చెల్లదు, దాంతోపాటు జిరాక్స్ ఇచ్చినా చెల్లదు. Aadhaar card original Aadhaar card మాత్రమే చూపించాలి. దాంతోపాటు మీ వయస్సు ఎంత ఉంటుంది, ఈ ఆధార్ కార్డులో వయస్సు మీరు ఏమైనా మార్చినట్లయితే కూడా ప్రాబ్లం అవుతుంది. Aadhaar card original Aadhaar card చూపించాలి. దాంతోపాటుగా ఉదయం నుంచి రాత్రి ఎంతవరకు అయితే బస్సులు రన్ అవుతాయో అంతవరకు కూడా మీరు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. మహిళలకు కొన్ని టైమింగ్స్ చెప్పారు. వారు ఈ సమయంలో పోతే క్షేమం అన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని టైమింగ్స్ చెప్పిందండి. ఉదయం 6 గంటల నుంచి లేదా 5 గంటల నుంచి రాత్రి 7 లేదా 8 గంటల సమయంలో మహిళలు పోతే వారికి సేఫ్గా ఉంటుందన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. దీంతో పాటుగా 5 బస్సులు, మొత్తంగా 5 బస్సులలో ఉచిత బస్సు ఇవ్వబోతున్నారు. పల్లె వెలుగులు అలాగే ఎక్స్ప్రెస్ బస్సులలో, దాంతోపాటు సూపర్ లగ్జరీ నాన్ స్టాప్ బస్సులలో మాత్రం మినహాయింపు ఇస్తూ ఏసీ బస్సులో కూడా మినహాయింపు ఇచ్చారండి. ఆ బస్సులలో మాత్రం వెళ్ళేందుకు అవకాశం ఉండదు. మిగిలిన బస్సులలో మీరు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. ఈరోజు సాయంత్రం నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. ఏమైనా కిటుకు జరిగి ఉచిత బస్సు క్యాన్సిల్ చేసే అవకాశాలు ఉంటే మీకు మళ్ళీ చెప్తాము. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారంగా ఆగస్టు 15 సాయంత్రం నుంచి కూడా స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఆధార్ కార్డులో దగ్గర పెట్టుకోండి. దాంతోపాటుగా మీ యొక్క మహిళలకు సంబంధించినటువంటి సపరేట్గా రేషన్ కార్డు ఇస్తారు కదా, ఆ రేషన్ కార్డు ఆధార్ కార్డు దగ్గర ఉంటే చాలు.